చలి స్టార్ట్ అయిపోయిందండి. మాకైతే చాలా చలి చలిగా ఉంది. ఇప్పుడే లేచాను నేనైతే. చూడండి మంచు ఎలా పడుతుందో చూపిస్తాను మీకు. మంచు అయితే పడుతుంది. మరీ ఎక్కువ కాదులేండి, ఈ 2-3 రోజుల నుంచే స్టార్ట్ అయింది. చూడండి ఎలా గొడవ పడుతున్నాయో. ఆ బ్లాక్ ఒక్కటే మిగిలిందండి, అన్నిటిని తీసుకున్నారు. ఆ పెద్ద కుక్క మా అక్క వాళ్ళది, పెద్ద పిల్ల. ఎవరైనా తీసుకెళ్లే వాళ్ళుంటే ఆ బ్లాక్ అస్సలు తొడవనివ్వదు, తీసుకెళ్ళండి. ఫీమేల్ అండి, ఫీమేల్ అయినా పర్లేదు, తీసుకెళ్తాం అనుకున్న వాళ్ళు తీసుకెళ్ళండి.
మాత్రం మా సుబ్రహ్మ.
ఇంక ఇదైతే మా ఇంటి వెనకాల వాళ్ళు తీసుకున్నారు, దాన్ని తీసేసుకున్నారు. అయినా ఇంటికి వచ్చేస్తూ ఉంటుంది, వెళ్తూ ఉంటుంది కొంచెం పెద్ద అయ్యే వరకు అలా. ఇంక బ్లాక్ ఇది ఉంది, ఫీమేల్ పప్పి. హాయ్ చెప్పు, హాయ్ చెప్పురా బాబోయ్, అమ్మో హాయ్ చెప్పురా, హాయ్ చెప్పురా బ్లాకీ, బ్లాకీ.
<laughs> బెల్లం టీ అండి. పంచదార మానేసాం, ఎప్పుడో మానేసాం. నేను ఇలా అన్నానని అమ్మ కూడా ఇలా అంటుంది. ఇలా అనాలేమో అనేసి. ఈరోజు అయితే అమ్మతో రొయ్యల కారం అండి. ఎండు రొయ్యలు ఉంటాయి కదండి, దాంతో కారం తయారు చేస్తారండి. అసలు నిజంగా చాలా అంటే చాలా బాగుంటుందండి. నాన్ వెజ్ తినేవాళ్ళు ఒక్కసారి అలా ట్రై చేసి తిని చూడండి ఎంత బాగుంటుందో. ఇంత కారంలో ఇంత అన్నమైనా సరే పెట్టేసుకుని తినేయొచ్చు, అంత బాగుంటుంది.
జీలకర్ర వేగింది.
నాకైతే చేయడం రాదండి, అమ్మే చేస్తుంది. చూపిస్తాను ఎలా ఎలా చేస్తుంది అన్నది, సరేనండి.
మన కొంచెం అయితే మేము ఇచ్చిన దాంట్లో సరిపోద్ది.
నీరు.
ఈ మొక్కను కొని వారం రోజులు అవుతుందండి, చచ్చిపోతుందండి మొక్క కూడా. బతుకుద్దో ఏమవుద్దో, అదృష్టం ఉంటే బతుకుద్ది, లేదంటే చచ్చిపోద్ది. ఇప్పుడు నాటడం జరిగింది. అంత ఖాళీ ఉంటుందన్నమాట నాకు. <laughs> ఎల్లో కలర్ అండి ఫ్లవర్ అయితే చాలా బాగుంది. ఊర్లోకి వచ్చాడండి మన మొక్కలు ఆయన, ఎక్కడొక్కడ ఏ నుంచి తెచ్చానని. ఇలా చేసేసాను మొక్కనైతే. చూద్దాం ఏమవుద్దో అండి. పచ్చిమిర్చి అయితే ఇగో ఇలా
శుభ్రం కడిగేసి
ఇవన్నీ ఎక్కువ కారం ఉండవు కదండి లావకాయలు, అందుకోసమని లావకాయలు తీసుకున్నాం.
లావకాయలు.
నిన్న సంతలో నుంచి తెచ్చామన్నమాట కాయలు. మామూలుగా మేము కూరలోకి అయితే సన్నగా నల్లగా ఉంటాయి కదా కాయలు, బాగా ముదురు రంగులో, అవి వాడతాం. కానీ ఇలాంటి కారాలకి, చట్నీలకి, పచ్చళ్ళకి అయితే ఇలాంటి కాయలు మంచిదండి. ఇలా రొయ్య తలకాయలు కారం, రొయ్యలు చేయొచ్చు, తలకాయలు చేయొచ్చు. ఎక్కువగా తలకాయలే చేస్తూ ఉంటారండి. ఇదిగోండి ముందుగా అయితే జీలకర్ర అంట వేయించాలంట. నేను నూనె పోసి అనుకున్నానండి, అసలు నూనె చుక్క అన్నది ఉండదంట ఈ కారంలో. ఇంకా తర్వాత అయితే రొయ్యలండి. జీలకర్ర వేగిన తర్వాత
గుచ్చుకుంది.
దోరగా వేయించాలండి ఇవి. బాగా దోర రంగులోకి రావాలి. ఇంకా తర్వాత మిరపకాయలండి. పచ్చిమిర్చి తర్వాత. ఈ నీరంతా పోయేలా ఉడకాలా?
ఇంకేం అప్పుడు బాగుంటుంది. అప్పుడు పచ్చి కొంక వస్తుంది.
హుహు. మిరపకాయలైతే ఈ నీరంతా పోయేలా మగ్గాలంటండి. లేదంటే పచ్చి వాసన వస్తదంట. చూద్దాం ఫైనల్‌గా. ఇదిగోండి పాతింటికైతే వచ్చేసాము. ఎందుకంటే ఇది రోకలి పాతింట్లో ఉంది. తెలుసు కదండీ ఇది. అందుకోసం ఇయన్నీ అక్కడ మన సొంతింట్లో తయారు చేసి పాత ఇంటికి తీసుకొచ్చాం. ముందుగా అయితే ఇదిగో అమ్మ జీలకర్ర దంపుతుంది. ఇంకోటేంటంటే మంచి నీళ్ళు అదే మంచి నూనె లేకుండా, అలాగే మంచి నీళ్ళు కూడా లేకుండా, ఒక చుక్క నూనె, ఒక చుక్క నీళ్ళు లేకుండా అంటండి ఈ రొయ్యల కారం అనేది. జీలకర్ర అయితే అలా దోరగా వేయించింది మెత్తగా పొడి చేసేసుకోవాలంట. స్మెల్ అయితే భలే వస్తుందండి దంచుతూ ఉంటే. సరిపోద్దమ్మా ఇలాగా?
కొంచెం
ఇంకొంచెం దంచాలా? జీలకర్ర అయితే స్మెల్ భలే వస్తుందండి. కమ్మగొచ్చేస్తుంది ఇప్పుడే. తర్వాత ఇయేసేయాలా?
చెయ్యి.
రొయ్యలేసేయాలా తర్వాత?
జీలకర్ర తీసి
హుహు. జీలకర్ర తీసేసా.
మెత్తగా కొట్టాక
జీలకర్ర పక్కకు తీసుకోవాలంట. జీలకర్ర అయితే పక్కకు తీస్తున్నానండి. మెత్తగా పొడైపోయింది జీలకర్ర. ఓకే. తర్వాత రొయ్యలు. నేను నేర్చుకుంటున్నాను. మీరు కూడా నేర్చుకోండి. సరేనండి? <chuckles> హ్మ్. రొయ్యలేసాం ఇప్పుడైతే. తర్వాత ఉప్పండి. కల్లుప్పు. రాళ్ళుప్పు తీసుకున్నాము. ముందైతే ఇంతైనా సరిపోద్దా? ఇంకొంచెమైనా?
పర్లే.
లాస్ట్‌లో ఏద్దామా? తర్వాత ఉప్పేసానండి. అదే సరిపోకపోతే లాస్ట్‌లో. ఇంకా ఇయన్నీ ఉన్నాయి కదా! దంచేయాలి.
తర్వాత జీలకర్ర పొడి అండి. మళ్ళీ ఇందుట్లో పోసేస్తున్నాము.
గెరిటేసుకొని తిప్పి కలుపుతాను.
తర్వాత చివరగా మిరపకాయలండి.
గింజల పొడి వేసి
సరిపోద్దా? అలాగే ఉప్పండి.
వేసి సార్
ఇంకొంచెమేనా? చేసుకున్న పొడైతే ఈ మిరపకాయల్లో వేసేస్తున్నాం మొత్తం.
అలా ఉంటుంది.
ఒకసారి ఇది తిప్పనా? తిప్పుతా నాకు.
తిప్పి
అది జీలకర్ర, రొయ్యలు పొడి, ఈ మిరపకాయలు.
రొయ్యలు.
చివరిగా అయితే వెల్లుల్లి రెబ్బలండి. ఆ కారానికి తగ్గట్టుగా మేము ఒక మొత్తం వెల్లుల్లిపాయ మొత్తం వేసేస్తున్నాము. మన కారం అయితే అయిపోయిందండి. కారపు ముద్ద తీస్తున్నాను. తీసి.
రొయ్యలు
కారపు ముద్ద అయితే రెడీ అయిపోయిందండి. ఎండు రొయ్యల కారపు ముద్ద. మామూలుగా టేస్ట్ చూద్దాం ఎలా ఉందో. అన్నంలో కూడా తిందాము. కొంచెం తింటున్నాము.
రేపటికైతే గాడు తగ్గుద్ది.
చాలా అంటే చాలా బాగుందండి. ఫస్ట్ రోజు అయితే కొంచెం ఘాటుగా అనిపిస్తుంది లైట్గా. మరుసటి రోజు తింటే ఇంకా టేస్ట్గా ఉంటుందండి.
వారం రోజులు
చాలా అంటే చాలా. ఇప్పుడైతే మన అన్నంలో కూడా తినేద్దాం, సరేనండి.
వారం రోజులు.
కొన్ని వీడియోస్ అయితే ఈ ఇంట్లో ఉంటాయండి. కొన్ని వీడియోస్ ఇప్పుడు పచ్చడి చేస్తాం కదండి పాతిళ్ళు, అక్కడ ఉంటాయి. ఇంకొన్ని ఇక్కడ అక్కడ <laughs> ఎక్కడైనా ఉంటాయండి. రెండిళ్లలో ఎక్కడైనా ఉంటాయి.
అయితే ఈ పచ్చడి దగ్గర దగ్గర వారం 10 రోజులు మంచిగా నిల్వ చేస్తే 10 రోజుల వరకు ఉంటుందండి, నిలవ ఉంటుంది. ఈ ముగ్గే కొద్దీ ఇంకా రుసికి రుచి చాలా రుచిగా వస్తుంది అన్నమాట. చూసారు కదండి, చుక్క నూనె, చుక్క నీరు, నీరు చుక్క లేకుండా చేసిన పచ్చడి. చాలా అంటే చాలా బాగుందండి. ఇప్పుడు మనం ఇవి పెద్ద అచ్చంగా రొయ్యలతో కూడా తయారు చేసుకోవచ్చు. అలాగే రొయ్య పొట్టుతో కూడా తయారు చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. మేము రొయ్య తలకాయలతో తయారు చేసుకున్నాము. ఎందుకంటే మొన్న 2 సార్లు దేంట్లోనో మొన్న గుర్గూరలో రొయ్యలు వేసి వండాము. తర్వాత ఇంకోటి గుడ్డు కూరలో కూడా రొయ్యలు వేసి వండాము. ఆ రోజు ఇవి చాలా తలకాయలు మిగిలిపోయినాయి. రొయ్యలతో కూడా చేయొచ్చు.
కాగని కాగని కొద్దిగా.
కారం అయితే చాలా అంటే చాలా బాగుందండి, రొయ్యల కారం ముద్ద.
వేసే కారం తగ్గిపోద్ది, వేసినప్పుడు ఘాటుగా ఉంటుంది.
సరేనండి, మరి ఉంటాను మీ పల్లెటూరు అమ్మాయిని. Bye bye.